ఇంకా ఇది అయిపోతే నేను ఫోటో తీసుకుని మళ్ళీ ఇంటి వెనకాల ఉన్నాడా? బాగా. ఒక సెకండ్ అయిపోయింది.
పెట్టు, అక్కడ పెట్టు. తెనాలి మూడవ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో పంతొమ్మిది జూన్ ఇరవై ఐదున మధ్యాహ్నం ఇద్దరు ఓల్డ్ ఏజ్ పీపుల్ ఎలోన్గా ఇంట్లో ఇద్దరు ఉంటారు. వియ్యపురాళ్ళు ఒకరికొకరు సహాయంగా ఇంట్లో ఉంటారు. వాళ్ళు హత్యగావింపబడ్డారనే దాని మీద మేము తెనాలి పోలీసులకు వచ్చిన కంప్లైంట్ మేరకు దర్యాప్తు చేయడం జరిగింది. ఈ కేసులో ముద్దాయిల్ని ఇరవై రెండో తారీఖు జూనున కస్టడీలో తీసుకొని విచారించడం జరిగింది. ఈ విచారించే క్రమంలో మాకు వాళ్ళు డిస్క్లోజ్ చేసిన వివరాలు ఏంటంటే, వీరు ఇద్దరు కూడా ఓల్డ్ ఏజ్ పీపుల్. ఇద్దరు రెండు పై కిందనో పోర్షను పైన పోర్షను ఉంటుంది. పై పోర్షన్లో వీళ్ళు కొంటారు. కింద పోర్షన్లో త్రీ ఇయర్స్ బ్యాక్ ఒక అప్పడాల కంపెనీ, పాపడ్ తయారు చేసే కంపెనీ ఉండేది, అది క్లోజ్ అయింది. అది అద్దెకిస్తామని వాళ్ళు చెప్పడంతో అదే ఏరియాలో నివాసం ఉంటున్న ఈ ముద్దాయిలైన ఇల్లా గోపి, కుసుమ్ కుమారి వీళ్ళు ఈ ఈ చనిపోయిన వారు అక్కడ నలభై సంవత్సరాలు బట్టి ఉంటున్నారు. వీళ్ళు కూడా అదే ఏరియాలో ఇరవై ఐదు సంవత్సరాలు బట్టి నివాసం ఉంటున్నారు. వీళ్ళకి ఆర్థిక బాధలు, అప్పులు ఉన్నాయి. అప్పుల్ని తీర్చడానికి సులువైన మార్గం ఏంటంటే, ఒంటరి మహిళలు ఉంటారు, వాళ్ళు వృద్ధులు, ఎటువంటిగా ఎదుర్కోరు. వాళ్ళైతే ఈజీగా మనం ఆ బంగారం మెడలో గొలుసులు, చేతికి గాజులు, చెవిదిద్దులు ఇవన్నీ ఉండడం చూశారు ఆ ఏరియా వాళ్ళే కాబట్టి వారినైతే ఈజీగా మనం థెఫ్ట్ చేయొచ్చు అనే విషయం మీద వాళ్ళు ప్లాన్ చేసుకొని రెక్కీ చేసుకున్నారు. ఇందులో గమనించదగ్గ విషయం ఏంటంటే, చనిపోయిన వారికి కూడా వీళ్ళు ఈ అమ్మాయి చనిపోయిన వాళ్ళకి ముద్దాయిలు ఇద్దరు కూడా బాగా వెల్నోను. ఎందుకంటే అదే ఏరియాలో తిరుగుతూ ఉంటారు, పలకరిస్తూ ఉంటారు.
వాళ్ళు అది ఆపర్చునిటీగా తీసుకున్నారు. అంటే బాగా తెలిసిన దాని మీద ఆపర్చునిటీగా తీసుకొని ఫస్ట్ ఈ ముద్దాయి కుసుమ్ కుమార్ వెళ్ళి అద్దెకి ఇస్తానన్నారు కదా, మాకు తెలిసిన వారికి అద్దెకి కావాలి, కింద రూమ్ చూపించమంటే ఆ పెద్దారు ఇద్దరు కూడా తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన దాని వెంటనే ముద్దాయిలు ఇద్దరు ఇంకో వెనకాల ఉన్న ముద్దాయిలు వెళ్ళి వాళ్ళు అటెంప్ట్ చేశారు. వాళ్ళు ఎదురు తిరిగారు. ఎదురు తిరిగే క్రమంలో అక్కడ ఉన్న అప్పడాల కంపెనీకి ఉన్న పాత సామాన్లోంచి ఒక కాటారాయి తీసి తల మీద కొట్టి ఆవిడని చంపేయడం జరిగింది. ఆవిడ మెడలో గొలుసు కూడా తీసుకోవడం జరిగింది. రెండో ఆవిడ చేతికి గాజులు ఉన్నాయి, ఆ గాజులు కూడా తీసుకొని వీళ్ళు ఎస్కేప్ అయిపోయారు. ఎస్కేప్ అయిపోయి ఇమీడియట్గా దాన్ని తాకట్టు పెట్టారు, డబ్బులు తీసుకున్నారు, అప్పులు తీర్చుకున్నారు. మాకు సీసీ ఫుటేజ్లో వచ్చిన వివరాలతో వాళ్ళని నిన్న అరెస్ట్ చేశాము. వారిని ఇందులో ఒక జొన్నాయిలు కూడా ఆటో ఉపయోగించి నేరంలో పాల్గొన్న వ్యక్తి జొ జొన్నాయిలు కూడా అంటే పదిహేడు సంవత్సరాల వయసు ఉన్న వ్యక్తి కూడా పాల్గొన్నాడు. అతన్ని కూడా బాల నేరస్తుల కోర్టులో పెడతాం. పెట్టి వీళ్ళ ముగ్గురిని కూడా రిమాండ్ చేయడానికి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ ప్రెస్ మీట్లో ముఖ్యంగా ఇంపార్టెంట్గా చెప్పేది ఏంటంటే, నేరస్తులు ఎవరు ఇంతకుముందు నేరాలు చేసిన వాళ్ళు కాదు, పాత ముద్దాయిలు కూడా కాదు. అవకాశం, బంగారం ధర పెరిగింది, వాళ్ళకున్న ఆర్థిక బాధలు, వీళ్ళు ఒంటరిగా ఉంటారు అని తెలిసిన వాళ్ళే ఈ హత్యలు చేశారు తప్పితే వీళ్ళు మీరు చెప్పినట్టుగా బందిపోటు దొంగలు కానీ ముఠా నాయకులు ఏం కాదు. తెనాలిపట్నంలో ఉన్న అందరికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఎవరిని నమ్మొద్దు, మీరు ఎవరిని నమ్మొద్దు. మీరు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలి, అలారం సిస్టమ్ పెట్టుకోవాలి. మన ఇంటివైపు మన రోడ్లోనే మన పరిసరాల్లో ఉన్న వాళ్ళే కదా అని మీరు ఎవరిని కూడా తక్కువ అంచనా వేయొద్దు. వీళ్ళు అవకాశవాదం తీసుకొని దొంగతనాలు చేయటం, ఎదురు తిరిగితే చంపేయడం జరుగుతూ ఉంది. ఇది తప్పితే ఈ కేసులో డిస్క్లోజర్ పెద్దగా మాకు అనిపించలేదు. మీరందరూ కూడా, వృద్ధులందరూ కూడా చక్కగా మీరు సీసీ కెమెరాలు పెట్టుకోవాలి, డోర్ లాక్ సిస్టమ్ పెట్టుకోవాలి. పరిచయస్తులు వచ్చినా కూడా ఒకటికి రెండు సార్లు క్వశ్చన్ చేయాలి. క్వశ్చన్ చేయకుండా డోర్లు తీసాక మాకు తెలిసిన వాళ్ళు వచ్చారని తీస్తే వాళ్ళే ఈ నేరాలు చేస్తున్నారు. అద్దెకి ఇస్తామని బోర్డులు పెడుతున్నారు, కొత్త వ్యక్తి వస్తే అద్దెకి ఆశపడి చూపిస్తున్నారు. ఇలాంటి పనులు మానుకోండి. పోలీసు వారు చెప్పిన నిబంధనల ప్రకారం కెమెరాలు పెట్టుకోవడం, మీకు మీరు ప్రొటెక్షన్ ఏర్పాటు చేసుకోవడం, అవసరమైన మేరకే ఇంట్లో క్యాష్ పెట్టుకోండి. నగలు అవి బా మీరు ధరిస్తే వయసులో ఉన్న వాళ్ళు అయితే ఎదురు తిరుగుతారు, వృద్ధులు తిరగలేరనే కారణంలోని ఈ కోణంలోనే మాకు ముద్దాయిలు చెప్పిన విషయం. దీన్ని ఈరోజు రిమాండ్ చేయడం జరుగుతుంది. వాళ్ళు ఇద్దరిని చంపినప్పుడు వియ్యపురాలు ఇద్దరు ఒకరికొకరు పోట్లాడుకున్నారు. ఒకరు రాయితో కొడితే ఒకరు కర్రతో కొట్టారు అనేది క్రియేట్ చేయడానికి సీను క్రియేట్ చేశారు. వాళ్ళకి తెలుసు మధ్యాహ్నం టైము, ఈవినింగ్ అయినా పరిమిడంగా రోడ్లో ఈవినింగు జనసంచారం ఎక్కువ ఉంటుంది, మార్నింగ్ జనసంచారం ఉంటుంది. మిట్ట మధ్యాహ్నం అందరూ పనులకు పోతారు, ఎవరు ఉండరు. ఆ టైంలో వెళ్ళారు వీళ్ళు పదకొండున్నర పన్నెండు గంటల ప్రాంతంలో. ఎవ ఎప్పుడైతే జనసంచారం లేదు, ఎప్పుడైతే ఖాళీగా ఉంటుంది అన్న టైంలోనే వీళ్ళు నేరం చేయడానికి వెళ్ళారు. వాళ్ళు సీన్ని క్రియేట్ చేయడానికి ట్రై చేశారు. కానీ ఎవరైతే ఈ అంజమ్మ వియ్యపురాళ్ళు డాటరు చెన్నైలో ఉంటారు, ఆవిడ సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. ఆ సీసీ కెమెరాల ఏర్పాటు వల్లనే ఈ కేసు త్వరగా మనం డిటెక్ట్ చేయగలిగాం. ఎవరైనా కొత్త వ్యక్తులు వచ్చినప్పుడు కానీ పరిచయస్తులు వచ్చినా కూడా ఇమ్మీడియట్గా మీరు డోర్స్ ఓపెన్ చేయకుండా గ్రిల్లోంచి మాట్లాడి పంపించడం మంచిది.